షాద్నగర్లో పాలిటిక్స్ ఫాలో అయ్యే వాళ్ళు, ఈ రాజకీయాల్ని కొంత ఆసక్తిగా గమనించే వాళ్ళందరి చూపు ఇప్పుడు షాద్నగర్లోని 9వ వార్డు మీద ఉంది. ఎందుకు ఈ 9వ వార్డు మీద ఉందంటే అది ఎమ్మెల్యే గారు నివాసం ఉంటున్నటువంటి సొంత వార్డు. ఈ వార్డులో పోటీ ఎట్లా ఉంది, ఎవరికి విజయ అవకాశాలు ఉన్నాయనే సంగతి పక్కన పెడితే అక్కడ నడుస్తున్న పొలిటికల్ హీట్ గురించి ఇప్పుడు మనం చర్చిద్దాం. ముఖ్యంగా ఈ చేగూరి వేణుగోపాల్ గురించి. బీఆర్ఎస్కి ఆ వార్డులో పోటీ చేయడానికి ఒక అభ్యర్థి దొరకనప్పుడు ఆ వార్డులో ఉన్న యువ నాయకులకు టికెట్ ఇచ్చేందుకు అధిష్టానం కొంత ఆలోచించుకుంటున్న పరిస్థితుల్లో మొత్తానికి 9వ వార్డులో చేగూరి వేణుగోపాల్ని బీఆర్ఎస్ బరిలోకి దించింది. ఎమ్మెల్యే గారు ఉన్నటువంటి సొంత వార్డు కావడంతో ఖచ్చితంగా ఈ వార్డులో బీఆర్ఎస్ గెలుపు జెండా ఎగరేయాలి అనే ఆలోచనతో ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ని వెతికి ఫైనల్గా చైర్మన్ క్యాండిడేట్గా, అంటే బీఆర్ఎస్ చైర్మన్ క్యాండిడేట్గా ప్రచారం జరుగుతున్నటువంటి చేగూరి వేణుగోపాల్ని తీసుకొచ్చి 9వ వార్డులో దించారు. ఆయన సతీమణి గాంధీనగర్ కాలనీ అయినటువంటి 28వ వార్డులో పోటీ చేస్తూ ఉన్నారు. సో ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఇప్పుడు పోటీలో ఉన్నారు. అయితే చేగూరి వేణుగోపాల్కి ఇది కొత్త వార్డు, అంటే ఆయనకు ఆ వార్డులో పరిచయాలు ఉండొచ్చు, ఎప్పటి నుంచో బాగా ఆయనకు బాగా పట్టున్న వార్డు అయితే 28వ వార్డు. సో ఇప్పుడు ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ కావాలి కాబట్టి మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్ అనే ఒక లేబుల్ తగిలించి ఆయన ఆ వార్డులో అయితే పోటీకి దించింది. మరి ఆయన పోటీకి దిగిన తర్వాత పరిస్థితులు మారుతా వస్తూ ఉన్నాయనే చర్చ జరుగుతూ ఉంది. ఎప్పుడైతే మున్సిపల్ ఎన్నికల హడావిడి మొదలైందో ఖచ్చితంగా ఈసారి 9వ వార్డులో బీజేపీ గెలుస్తుందనే ఒక టాక్ అయితే నడుస్తూ వస్తూ ఉంది, వినిపిస్తూ వస్తూ ఉంది. ఆ తర్వాత కొద్ది రోజులకు ఖచ్చితంగా ఇది ఎమ్మెల్యే గారి వార్డు, ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థికి గెలుపు అవకాశాలు ఎక్కువ ఉంటాయనే చర్చ జరుగుతూ వచ్చింది. అయితే వేణు ఆ వార్డులోకి ఎంటర్ అయిన తర్వాత పరిస్థితులు క్రమంగా మారుతున్నట్లు కనిపిస్తూ ఉంది. అంటే నేను గమనించినంత వరకు 9వ వార్డుని హాజిపల్లి రోడ్ నుంచి హాజిపల్లి చివరి దాకా, అంటే ఆ వార్డు ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడ దాకా చూసుకున్నట్టయితే దాన్ని ఒక 3 పార్ట్లుగా విభజిస్తే మొదటి పార్ట్లో చేగూరి వేణుగోపాల్కు ఎక్కువ మద్దతు కనిపిస్తూ ఉంది. అదే మిడిల్ పార్ట్లో కాంగ్రెస్ అభ్యర్థికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఆ చివరికి చూసుకుంటా ఉంటే బీజేపీ అభ్యర్థి కనిపిస్తుంది. అంటే ఏ అభ్యర్థికి కూడా స్పష్టమైనటువంటి వన్ సైడ్గా ఉంటుంది అని చెప్పేంత సీన్ అయితే లేదు. ఈ పరిస్థితిలో చేగూరి వేణుగోపాల్ వచ్చిన తర్వాత ఆయనకు తనకున్న గతంలో తనకున్న పరిచయాలు, తనకున్న రాజకీయ అనుభవంతో ఆయన క్రమంగా మెల్లగా వార్డు ప్రజల్ని, ఓటర్లని తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు అదే వార్డులో పనిచేసిన యువకులను, ఆ వార్డుకు సంబంధించిన ప్రజల్ని, అదే వార్డులో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తల నాయకుల్ని అందరితో సమన్వయం చేసుకుంటూ ఆయన ఓటర్లను నేరుగా కలవడము, తాను గెలిస్తే ఏం చేస్తానో వార్డుకు అనేది చెప్తా వస్తూ ఉన్నారు. దాంతో ఓటర్లు నెమ్మది నెమ్మదిగా ఇప్పుడిప్పుడే వేణుగోపాల్ గురించి ఆలోచించడం మొదలుపెట్టారనే చర్చ జరుగుతూ ఉంది. అంటే నేను కొంతమంది పబ్లిక్ని కలిసినప్పుడు, వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు చెప్తున్న మాట, చేగూరు వేణుగోపాల్కు ఉన్న పెద్ద ప్లస్ పాయింట్ ఆయన పర్సనల్ ఇమేజ్, ఆయన వ్యక్తిత్వము, ఆయన మంచితనం తెలిసిన వాళ్ళంతా ఆయనను ప్రమోట్ చేసే పనిలో ఉన్నారు. అంటే ఈ ఒక్క ఆ 9వ వార్డులో ఉన్న వాళ్ళే కాదు, మిగతా వార్డుల నుంచి తమకున్న బంధుమిత్రులు, స్నేహితులతో వేణుగోపాల్కి సపోర్ట్ చేయండి, వేణుగోపాల్ చాలా మంచి వ్యక్తి అని చెప్తా వస్తూ ఉంటుంటే అందరూ ఇప్పుడు ఆయన గురించి ఆలోచించడం మొదలుపెట్టారు.
సరే, అక్కడ పార్టీ ఎమ్మెల్యే గారి ఈ సొంత వార్డు అయినా మరో యువక నాయకుడికి అవకాశాలు ఉన్నా ఇప్పుడిప్పుడే ఈ చేంజ్ అనేది మెల్లగా క్రమంగా పెరుగుతూ వస్తూ ఉన్నది. వేణుగోపాల్ అంటే ఈ పరిస్థితులను బట్టి వేణుగోపాల్ సైలెంట్ కిల్లర్గా కనిపిస్తూ ఉన్నారు ఆ వార్డులో. అంటే ఏదైనా జరగవచ్చు చివరిదాకా. ఆయన నేరుగా వెళ్ళి ఓటర్లను కలుసుకోవడం, తాను గెలిస్తే ఏం చేస్తానో వాళ్ళకి నేరుగా చెప్పడం, ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటే వేణుగోపాల్ సైలెంట్గా అంటే చాప కింద నీరులా తన పని తాను చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. పైకి కార్యకర్తలు వాళ్ళు ఓవైపు ప్రచారం చేస్తున్నా మరోవైపు ఆయన నేరుగా ఓటర్లను కలుస్తున్నారు. అటు గాంధీనగర్ కాలనీలోను ఇటు 9వ వార్డులోను ఫోకస్ చేసి ఆయన జనాలకు దగ్గర అయ్యేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మరి 9వ వార్డు మీదనే ఇప్పుడు అందరి చూపు, అందరి అటెన్షన్ కనిపిస్తుంది. మరి ఆ వార్డులో రిజల్ట్ ఎట్లా వస్తుంది అనేది వేచి చూడాలి. వేణుగోపాల్ మరి సైలెంట్ కిల్లర్గా చరిత్ర సృష్టిస్తారా, లేక ఎప్పటిలాగే అక్కడ ముందు నుంచి ఉన్న టాకే నిజమవుతుందా, లేక కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించి షాకిస్తారా అన్నది ఈ నెల 13 తెలిపోతుంది.